హై ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రంగా బలవంతంగా శారద మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక దాంతో శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అపూర్వ, నువ్వు ఎంత ఏడ్చినా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. ఈ రోజుతో నీ జీవితం అంతా కూడా తలకిందులు అయిపోయినట్టే, వీడే నీ భర్త అని చెప్పి అపూర్వ పెద్ద పెద్దగా నవ్వుతూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ రౌడీలను చితక్కొడుతూ లోపలికి వస్తూ ఉంటాడు. ఇక అలా రౌడీలంతా కూడా గట్టి గట్టిగా అరుస్తూ కింద పడిపోతూ ఉంటారు. అయ్యో బాబోయ్, అమ్మో నొప్పి అని చెప్పి వాళ్ళు అరుస్తూ ఉంటే అప్పుడు అపూర్వ గోరింటాకు సుజాత వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ గగన్ ఉంటాడు. ఇక ఒక వ్యక్తిని రంగా మీదకి విసిరి కొట్టడంతో అతను వచ్చి రంగా మీద పడిపోవడంతో రంగా చేతుల్లో ఉన్న తాళి కింద పడిపోతుంది. ఏంట్రా అలా చూస్తున్నావు, వెళ్ళి వాణ్ణి చితక్కొట్టి అప్పుడు ఈ శారద మెడలో తాళి కట్టు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో రంగా గగన్ని కొట్టడానికి బయటకు వస్తాడు. ఇక గగన్ రంగాన్ని కూడా చితక్కొట్టి కింద పడేస్తాడు. అలా అడ్డొచ్చిన రౌడీలందరినీ కూడా గగన్ కుమ్మి పడేస్తూ ఉండడంతో అది చూసిన అపూర్వ షాక్లో ఉండిపోతుంది. ఇక గోరింటాకు సుజాత, ఓసే అపూర్వ, వాణ్ణి చూసావా, ఎద్దులాగా ఉన్న రౌడీలను కూడా గుద్ది గుద్ది ఎలా చంపేస్తున్నాడో, అదే మనల్నైతే ఒక్క గుద్దు గుద్దితే చాలు కైలాసానికి వెళ్ళిపోతాం, వీడు మామూలోడు కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వలో భయం మొదలవుతుంది. అలా రౌడీలందరినీ కూడా చితక్కొట్టడంతో వాళ్ళంతా కూడా అక్కడి నుండి పారిపోతారు. ఇక ఆ తర్వాత గగన్ లోపలికి వస్తాడు. శారద పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చి గగన్ని పట్టుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అమ్మ నీకు పెళ్లి చేయాలని చూసింది ఈ అపూర్వే కదా, ఈ అపూర్వని ఈరోజు చంపేస్తాను అని చెప్పి అపూర్వ మీదకు గగన్ వస్తూ ఉంటాడు. ఇక దాంతో శారద అడ్డుపడుతూ ఉంటుంది. రే గగన్ వద్దురా, ఇటువంటి నీచురాల్ని చంపి నువ్వు జైలు పాలు కావద్దు, వాళ్ళ పాపన వాళ్ళే పోతారు, దేవుడు అన్నీ చూస్తూ ఉంటాడు, తప్పకుండా తనకి తగిన శిక్ష వేస్తాడు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ అది కాదమ్మా, నీకు ఇంత అవమానం చేయాలని చూస్తుందా, ఈ అపూర్వని విడిచిపెట్టను అని చెప్పి గగన్ అపూర్వ మీదకి చెయ్యెత్తుతాడు. దాంతో అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. రే గగన్, నీ తల్లిని చెబుతున్నాను, చెయ్యి దించురా అని చెప్పి శారద గగన్ని ఆపుతూ ఉంటుంది. చూసావా, నువ్వు ఇంత చేసినా కూడా మా అమ్మ నిన్ను ఒక్క మాట కూడా అననివ్వడం లేదు, అది మా అమ్మ గొప్పతనం. చూడు, ఇంకొక్కసారి నువ్వు మా అమ్మ జోలికి రావాలని చూస్తే మాత్రం మా అమ్మ కాదు ఆ దేవుడి అడ్డొచ్చినా సరే నిన్ను నేను ప్రాణాలతో విడిచిపెట్టను. ఈరోజు నీ టైం బాగుంది కాబట్టి నువ్వు బతికిపోయావు అని చెప్పి గగన్ అపూర్వని విడిచిపెడతాడు. ఇక దాంతో అపూర్వ భయంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక శారద గగన్ని పట్టుకొని ఏడుస్తూ, రే గగన్, సమయానికి నువ్వు రాకపోయి ఉండుంటే ఆ రౌడీ నా మెడలో అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నీకు ఏం కాదమ్మా, నువ్వు ఏడవద్దు, నీ జోలికి ఎవరు వచ్చినా సరే వాళ్ళ ప్రాణం తీస్తాను అని చెప్పి పదమ్మ వెళ్దాం అంటూ గగన్ శారదను తీసుకుని ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి ఒక చోట స్పృహ కోల్పోయి ఉంటుంది. దాంతో శారద, రే గగన్ భూమి ఇక్కడే ఉందిరా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి ఆ తలతిక్క ఇక్కడికి వచ్చిందా, ఎక్కడమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అదిగోరా అక్కడ ఆ అపూర్వ భూమిని గోడకేసి కొట్టడం వల్ల భూమి స్పృహ కోల్పోయింది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ వాటర్ తీసుకొచ్చి భూమి మొహం మీద చల్లుతాడు. భూమి భూమి అని చెప్పి గగన్ పిలవడంతో ఇక భూమి కళ్ళు తెరుస్తుంది. ఆంటీ మీకేం కాలేదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, లేదమ్మా సమయానికి గగన్ వచ్చి నన్ను కాపాడాడు, పదమ్మా ఇంటికి వెళ్దాం అని చెప్పి శారద భూమిని తీసుకొని గగన్ని తీసుకొని ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. భూమి తలకు గగన్ కట్టు కడతాడు. ఇక ఆ తర్వాత భూమి, ఆ బ్రహ్మ రాక్షసి ఇంతకు తెగిస్తుందని నేను అస్సలు ఊహించలేదు. ఛీ, అసలు అది ఆడదే కాదు. రేపే వెళ్ళి అంకుల్కి ఈ విషయం అంతా కూడా చెబుతాను అని భూమి అంటూ ఉంటుంది. దాంతో శారద, వద్దు భూమి, నువ్వు చెప్పినా కూడా ఆయన నమ్మరు. ఎందుకంటే ఆ అపూర్వ మీద శరత్చంద్రకున్న నమ్మకం అటువంటిది. ఆ అపూర్వ మన దగ్గర ఒకలాగా ఉంటుంది, తన భర్త దగ్గర ఒకలాగా ఉంటుంది. తను ఇదంతా చేసిందని నిరూపించడానికి మన దగ్గర సాక్ష్యాలు కూడా లేవు. ఎందుకమ్మా అనవసరంగా వెళ్ళి మనం వాళ్ళ దృష్టిలో చెడ్డ వాళ్ళం అవ్వడం, వదిలేసే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మరీ అంత మంచితనం కూడా పనికిరాదమ్మా, నువ్వింత మంచిగా ఉన్నావు కాబట్టే ఆ రాక్షసి పదే పదే నీ జోలికి వస్తుంది. ఇంకొక్కసారి ఆ రాక్షసి నీ జోలికి వస్తే ఖచ్చితంగా దాని ప్రాణం తీస్తాను. ఈసారి నువ్వు ఆపినా సరే నేను ఆగను అని చెప్పి గగన్ శారదకు చెబుతూ ఉంటాడు. ఇక గగన్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత శారద భూమితో, అమ్మ భూమి, గగన్ గాడు ఆవేశంతో ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడోనని నాకు భయంగా ఉందమ్మా. ఎలాగైనా సరే వాడి కోపాన్ని నువ్వే అదుపు చేయాలి. ఇప్పుడు వాడు నీ మాట కొంచెం వింటున్నాడు కదా, ఆ నరేన్ విషయంలో నువ్వు తనకి సహాయం చేసినందుకు గగన్కి నీ మీదున్న కోపం పోయింది కదా అని చెప్పి శారద అంటూ ఉంటే, అదే తెలియడం లేదా ఆంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శారద, అమ్మ భూమి, ఎందుకో ఈ మధ్య అసలు మనసంతా కూడా ప్రశాంతంగా ఉండడం లేదు, గుడికి వెళ్ళాలనిపిస్తుంది. రేపు కార్తీక పౌర్ణమి కదా, అందరం కలిసి గుడికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిద్దాం. అప్పుడు మనకు మనసంతా కూడా ప్రశాంతత అనిపిస్తుంది, కుటుంబానికి మంచి జరుగుతుంది అని శారద చెప్పడంతో అప్పుడు భూమి అలాగే అంటే తప్పకుండా రేపు ఉదయాన్నే గుడికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. గుడిలో మనోహరి అపూర్వ కలిసి కుట్ర చేసి భూమి బాగి ప్రాణాలు తీయాలని చెప్పి ప్లాన్ చేస్తారు. ఇక ప్లాన్లో భాగంగా మనోహరి ఒక కెమికల్ని తీసుకువచ్చి బాగి భూమి వత్తులు వెలిగించే చోట పెడుతుంది. ఇక మనోహరి కుట్ర కనిపెట్టిన ఆరు, ఇదేంటి మనోహరి ఏదో కుట్ర చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, అది ఏం కెమికల్ అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి తనలో తాను ఈ విధంగా మాట్లాడుకుంటుంది. ఒసే బాగి, భూమి, ఈ రోజుతో మీరు ఈ భూమి మీద నుండి శాశ్వతంగా వెళ్ళిపోతున్నారు. ఈ కెమికల్ని ఆయిల్ అనుకొని మీరు ప్రమిదలో పోసి వెలిగించాలని అనుకుంటారు. ఇది వెలిగించిన కొద్దిసేపటికే మీరిద్దరూ కూడా మంటల్లో కాలి మసైపోవడం ఖాయమని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇక మనోహరి మాటలు విని ఆరు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఎలాగైనా సరే బాగిని భూమిని కాపాడాలనే ఉద్దేశంతో ఇక అక్కడున్న కెమికల్ని తీసేసి దాని ప్లేస్లో ఆయిల్ నుంచుతుంది. ఇక తన ప్లాన్ వర్కౌట్ అవ్వకపోవడంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, నేను కెమికలే పెట్టాను కదా, మరి దాని స్థానంలోకి ఆయిల్ ఎలా వచ్చిందని చెప్పి మనోహరి చుట్టూ అంతా కూడా చూస్తూ, అరుంధతి గుడిలోకి కానీ అడుగుపెట్టి ఉంటుందా, అది ఆత్మ కదా, మరి గుడిలోకి ఎలా రాగలుగుతుంది అని చెప్పి మనోహరి అలా తల పట్టుకొని కూర్చుంటుంది. మరోపక్క ఆరు శోభచంద్రను భూమి మీదకి వచ్చేలాగా చేస్తుంది. దాంతో శోభచంద్ర తన కన్న కూతురు భూమిని చూసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. భూమిని తాకడానికి ప్రయత్నిస్తూ భూమిని తాకలేక ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు ఆరు శోభచంద్రతో, శోభచంద్ర గారు మీరు ఆ పరమశివుణ్ణి వేడుకోండి, ఖచ్చితంగా ఆయన అనుగ్రహం మీకు లభిస్తుందని చెప్పడంతో ఇకప్పుడు శోభచంద్ర ఆ పరమశివుణ్ణి ధ్యానిస్తుంది. ఇక దాంతో శోభచంద్రకు స్పర్శ శక్తి లభిస్తుంది. తనకు లభించిన స్పర్శ శక్తితో శోభచంద్ర భూమిని తడిమి చూస్తుంది. ఇక భూమిని ముద్దాడుతూ ఉంటుంది. దాంతో భూమికి సడన్గా తనని ఎవరో పట్టుకున్నట్టుగా ముద్దాడినట్టుగా అనిపిస్తుంది. ఇక తన కన్న తల్లి శోభచంద్ర అక్కడికి వచ్చినట్టుగా భూమికి అర్థమయ్యి చాలా ఎమోషనల్ అవుతూ బాగీతో, బాగి, మా అమ్మ శోభచంద్ర ఇక్కడే ఉన్నట్టుగా అనిపిస్తుంది, నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆరు శోభచంద్రతో, ఇప్పుడు మీకు ఆనందంగా ఉందా? మీ అమ్మాయిని మనస్ఫూర్తిగా తాకగలిగారు కదా, తనని ముద్దాడారు కదా అని చెప్పి అంటూ ఉంటే చాలా ఆనందంగా ఉందని చెప్పి శోభచంద్ర అంటూ ఉంటుంది.
ఇక భూమి గగన్ ఇద్దరూ కూడా దీపాలు వెలిగించేటప్పుడు గొడవ పడుతూ ఉంటారు. నేను ఒక్కదాన్నే కష్టపడుతున్నాను, కాస్త హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పి భూమి గగన్తో అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా గొడవ పడడం చూసిన శోభచంద్ర ఇంతకీ ఆ అబ్బాయి ఎవరు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆరు ఆ అబ్బాయిని భూమి ప్రేమిస్తుంది, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది, కానీ ఆ అబ్బాయి మనసులో ఏముందో మాత్రం తెలియదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శోభచంద్ర ఆ అబ్బాయిని చూస్తూ ఉంటే చాలా మంచివాళ్ళలాగా ఉన్నాడు, నా కూతురికి ఎవరూ లేరని తెలిసి ఆశ్రయం ఇచ్చాడంటే ఒకవేళ నా కూతురు అతని భార్య అయితే అతను ఇంకా బాగా చూసుకుంటాడు. నా కూతుర్ని మళ్ళీ మళ్ళీ చూసుకునే అదృష్టం నాకు దొరుకుతుందో లేదో, అందుకే నేను భూమి మీద ఉండగానే నా కూతురు పెళ్లి చూడాలనుకుంటున్నాను. తను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తితో నా కూతురు పెళ్ళి జరిపించాలనుంది అని చెప్పి తన మనసులో మాటను ఆరుకి శోభచంద్ర చెబుతుంది. దాంతో అలాగే శోభచంద్ర గారు, ఖచ్చితంగా మీరు కోరుకున్నట్టుగా మీ కళ్ళ ముందే మీ కూతురు పెళ్లి జరుగుతుంది, మనం జరిపిద్దాం అని చెప్పి ఆరు శోభచంద్రకు చెబుతుంది. ఆ తర్వాత ఆరు గుప్తాతో, గుప్తా గారు మీరేం చేస్తారో నాకు తెలీదు, ఈరోజు ఇదే గుడిలో భూమి గగన్ల పెళ్లి జరగాలి అని అంటూ ఉంటే ఇకప్పుడు గుప్తా ఆరుకిచ్చిన మాట కోసం పంతులు వేషంలో శారద దగ్గరకు వెళ్ళి, మీ అబ్బాయి గగన్కి ప్రాణగండం ఉందమ్మా, ప్రాణగండం పోవాలంటే మీ అబ్బాయికి రెండు రోజుల్లో పెళ్లి జరగాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద ఇప్పటికిప్పుడు గగన్ని ఎవరికిచ్చి పెళ్లి చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. నా కొడుకు బతకడం నాకు ముఖ్యం, పంతులు గారు చెప్పినట్టుగా వాడు గండం నుండి బయటపడాలంటే వాడి పెళ్లి చేయాలి అని శారద ఆలోచిస్తూ ఉండగా భూమి గగన్ ఇద్దరూ కలిసి కొట్టుకోవడం కనిపిస్తుంది. భూమి భూమి అయితేనే గగన్ని బాగా చూసుకుంటుంది, గగన్కి తగిన అమ్మాయి, ఇప్పుడే భూమికి గగన్కి పెళ్లి జరిపిస్తాను అని చెప్పి శారద గగన్ దగ్గరికి వెళ్ళి, రే గగన్, నేను ఒక విషయం అడుగుతాను, నువ్వు కాదన్నావు కదా, భూమిని నువ్వు పెళ్లి చేసుకోవాలి, ఎందుకు ఏంటి అని నువ్వు ఏమీ అడగొద్దు, ఈ అమ్మ కోసం నువ్వు భూమిని పెళ్లి చేసుకోవాలని చెప్పి శారద గగన్కి చెబుతుంది. ఇక ఆ తర్వాత భూమిని కూడా పక్కకు తీసుకువెళ్ళి, నా కొడుకుని పెళ్లి చేసుకోవడానికి నీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా, నువ్వు పెళ్లి చేసుకుంటావు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు భూమి నాకు కూడా మీ అబ్బాయి అంటే ఇష్టమే ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది. అలా శారద గగన్ భూమిల పెళ్లి జరిపిస్తుంది. తన ప్లాన్ వర్కౌట్ అవ్వడంతో ఇక ఆరు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. శోభచంద్ర చేతిలో అక్షింతలు పెడుతూ, ఇదిగోండి అక్షింతలు తీసుకోండి, మీ కూతురు పెళ్ళి చూడాలన్నారు కదా, అదిగోండి మీ అమ్మాయి పెళ్ళి మీ కళ్ళ ముందే జరుగుతుంది, అక్షింతలు వేసి ఆశీర్వదించండి అని చెప్పి అంటూ ఉంటే శోభచంద్ర ఆరుకి దండం పెడుతుంది.
ఇదంతా నీ వల్లే సాధ్యమైంది. నువ్వే నన్ను భూలోకానికి రప్పించావు. నా కూతురు పెళ్ళి కళ్ళారా చూసుకునే అదృష్టాన్ని కల్పించావు. నా కూతుర్ని మనస్ఫూర్తిగా హత్తుకునే అవకాశాన్ని కల్పించావు. నీకు ఏమిచ్చి నేను రుణం తీర్చుకోగలను అని చెప్పి శోభచంద్ర ఆరు అలా ఇద్దరూ కలిసి అక్షింతలు వేస్తూ భూమిని గగన్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. మొత్తానికలా గుడిలో భూమి గగన్ల పెళ్ళి అయితే జరిగిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.